Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ వీడియోలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పబోతున్నానండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ దీనివల్ల చాలా యూజ్ అని చెప్పాలి. నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను. సో మీకు కూడా తెలియాలి, మన వాళ్ళు కూడా తెలుసుకుంటే మంచి విషయము అని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మహాలయ పక్షాలు జరుగుతున్నాయి అంటే ఏంటి, అసలు ఈ మహాలయ పక్షాల్లో ఏం చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎవరికి చేస్తే మంచిది, చెయ్యకపోతే ఏంటి, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ కూడా ఇవాటి వీడియోలో మాట్లాడుకోబోతున్నాము. ఇది మన జీవితంలో కంపల్సరీగా చేయాల్సిన క్రతువు అనమాట. ఇప్పుడు మనము మానవ జన్మ ఎత్తుతాము. అది ఏంటి, మనం పుణ్యం చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల, ఎంతో పుణ్యాలు, పూజలు, పునస్కారాలు మడితడులతో చేసేస్తే మనకి ఇంత పెద్ద మంచి జన్మ వచ్చింది అనుకుంటాం. అస్సలు అది కారణం కానే కాదండి. మన పితృదేవతలకి మనం ఏ విధంగా ఎంతగా పెట్టగలుగుతామో ఆ దాన్ని బట్టి, మనం ఏ విధంగా పెట్టామో ఆ ఫలితం బట్టి మన జీవితము, జన్మ అనేది దేవుడు ఇస్తాడు. వాళ్ళు లేనిదే మనం అసలు లేనే లేమన్నమాట. వాళ్ళకి ఇచ్చిందే మనకి జన్మ రూపంలో ఆ ఏ విధంగా అంటే ఈ మంచి జన్మ ఇలా ఇలా వచ్చింది అంటే అది వాళ్ళ ద్వారా వచ్చిందనమాట. ఇప్పుడు మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. ఇందులో బహుళ భాద్రపద మాసంలో ముందు పదిహేను రోజులు కాకుండా మళ్ళీ వచ్చే తర్వాత వచ్చే పదిహేను రోజుల్ని మహాలయ పక్షాలు అంటారు. ఇందులో వీళ్ళకి చేసే పూజల్ని మహాలయ పక్షాల పూజలు అంటారు. ఇందులో పన్నెండు మాసాలు. ఇప్పుడు ఎవరైనా కాలం చేస్తే అంటే చనిపోతే మనము ప్రతి Nela masikam పెట్టి పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సరంలో పన్నెండు నెలలు పెడతాం కదండి. ప్రతి నెల పెట్టేదాన్ని మాసికం అంటారు. ఈ మాసికము చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇప్పుడు చాలా మంది అంటున్నారు మాకు అలా ఏమి ఉండదు, చనిపోయిన మూడు రోజుల తర్వాత మేము ఇలా చేసేస్తాము అయిపోతుంది, తర్వాత వాళ్ళని మూల పెట్టేస్తాము, మళ్ళీ సంవత్సరం దాకా మేము తెయ్యము, మాకు అలాంటివి ఉండవు అంటారు. అది చాలా తప్పండి. ఇది ప్రతి ఒక్కరూ చేయాల్సిన క్రతువు అనమాట. అంటే బాధ్యత అది. అసలు మనకి పెద్దవాళ్ళు ఎవరైనా కాలం చేశారు అంటే కనుక వాళ్ళు పోయినప్పటి నుంచి, అంటే వాళ్ళు ఎప్పుడైతే కాలం చేశారో ఆ తిథి నుంచి పన్నెండు నెలలు ప్రతి నెల చేయాల్సిందనమాట. ఈ మహాలయ పక్షాల్లో కంపల్సరీగా చేస్తే వాళ్ళకి ఉన్నత లోకాలు, అంటే ఫస్ట్ వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ తిథి ఏ రోజైతే ఉంటుందో దానికి మనం చేసేదాన్ని భోజనం పెట్టడం అంటారు. ఇప్పుడు అది చేయకపోతే ఏమవుతుందో చెప్తాను చూడండి. దాని తర్వాత చేసిన తర్వాత లాభాలు అంటే దాని ఫలితం ఏంటనేది చెప్తాను. ముందు మనం చేయలేదనుకోండి, మన పిల్లలకు కానీ మనకి కానీ జాబ్ రాకపోవడము, ఎంత ట్రై చేసినా మనం అనుకున్న పని అవ్వకపోవడము, లేదా డబ్బులు చేతికొచ్చినా మన వరకు రాకపోవడము, పిల్లలకి సంతానం లేకపోవడము, జాబ్ వచ్చినా నిలబడకపోవడము, పెళ్ళిళ్ళు కాకపోవడము, లేదా అనుకున్న పని ప్రతిదీ కూడా వెనక్కి వెళ్ళిపోవడము, లేదంటే అంత దరిద్రంగా అసలు తిండి కూడా దొరకని పరిస్థితులు వస్తున్నాయి అంటే గనక దానికి కారణం మన పితృదేవతలకి మనం చేసేది చెయ్యకపోవడం వల్లనే. ఇది నిజంగా నిజమండి. మన పితృదేవతలకి మనం చేసేది చెయ్యకపోతే దాని ఫలితమే ఇవన్నమాట. మనకి జరిగేది మంచి ఏదైనా కూడా చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి అది మన దాకా రాదు అనమాట. దానికి పెద్దవాళ్ళు ఆ, పట్టించుకోకపోవడం వల్ల ఈ రీజన్ అనమాట. ఇదేంటంటే మనం పె వాళ్ళని పట్టించుకోకపోతే దానివల్ల వచ్చే నష్టమే ఇదనమాట. దానివల్ల ఏంటంటే మనం తర్వాత దాని తర్వాత ఏంటంటే ముందు పితృదేవతలకి చూడాలి, తర్వాత జాతకరీత్యా ఉన్న ప్రాబ్లమ్స్ని చూస్తామన్నమాట. ఫస్ట్ మెయిన్ రీజన్ మనకు అనుకున్నది అవ్వకపోతుంది అంటే కనుక అది పితృదేవతలకి మనం చేసేది చెయ్యకపోవడం వల్లే అనమాట. ఏం చేయాలి అనేది అంటే ఈ వీడియోలో మొత్తం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా చేయండి. అలాగే దీని తర్వాత మా ఇంట్లో ఏ విధంగా చేశాను అంటే నేను మీకు చెప్పేస్తే సరిపోదు కదా, నేను చేస్తున్నానో లేదో కూడా తెలియాలి కదండి. అందుకని మా ఇంట్లో కూడా చేస్తున్నాము, అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు అది ఎలా చేయాలి ఏంటి అసలు అనేది చెప్తాను అనమాట. సో ఇది చేసేటప్పుడు ఏంటంటే ట్వెల్వ్ డేస్ మనము పోయిన తర్వాత ట్వెల్వ్ డేస్ చేస్తాం కదా. ఆ ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ అయిపోయిన తర్వాత ప్రతి నెల, సంవత్సరానికి పన్నెండు నెలలు కదండి, ప్రతి నెల కూడా చేసేది మాసికం అంటారు. మనకి ప్రతి నెల అయితే నెలకి మనకి ముప్పై రోజులు కదండి, కానీ మన పితృదేవతలకి ఒక నెల ఒక గంట లాగా అనమాట. అంటే మనకి పన్నెండు నెలలు వాళ్ళకి పన్నెండు గంటల లాగా. సో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ఇయర్, వాళ్ళకి మాత్రం ఒక మంత్ ఒక గంటగా కన్సిడర్ చేస్తారు. సో ఈ సంవత్సరంలో వాళ్ళు పదహారు ఉన్నత లోకాలకి చేరుకోవాలి. ముందు మన చేతిలోనూ పన్నెండు నెలలే కదండి, మిగతా నాలుగు నెలలు అనేది తర్వాత అనమాట. ముందు మనం చేసే ప్రతి నెల చేసేది పన్నెండు నెలలు వాళ్ళని ఒక్కొక్క లోకాన్ని దాటించి పన్నెండు లోకాలు దాటిన తర్వాత మిగతాది మనం ఏదైతే దానాలు ధర్మాలు చేస్తామో చూడండి, ఈ కార్యక్రమాలు జరిగేటప్పుడు పితృదేవతలు చేసినప్పుడు గోదానము, భూదానము, సువర్ణ దానము ఇలాంటి కొన్ని దానాలు చేస్తాము. అది ఏ విధంగా అయితే మనం ఎంత మన చేతిలో అంటే మనకి ఎంత తగింది, మనం ఎంతగల పెట్టగలమో దాన్ని బట్టి మనం చేసే దానాన్ని బట్టి వాళ్ళకి మిగతా నాలుగు లోకాలు వాళ్ళకి ప్రాప్తిస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు పదహారు లోకాలు వాళ్ళు దాటాలి అంటే కనుక ముందు మనం చేసే క్రతువు అనేది కరెక్ట్గా చేయాలి. చేస్తే పన్నెండు నెలలు దాటిన తర్వాత మిగతా నాలుగు నెలలలో వాళ్ళకి ఆ నాలుగు లోకాలు మనం చేసే దానాలను బట్టి మిగతా నాలుగు లోకాలు వాళ్ళు చేరుకుంటారు. ముందు చనిపోయిన తర్వాత వెంటనే స్వర్గానికి నరకానికి వెళ్ళిపోరండి. ఫస్ట్ మనకి అక్కడ ఏంటంటే ఫస్ట్ మనకి వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళకి యమభటులు కనిపిస్తారు. కనిపించి ముందు వైతరిణి దగ్గరికి తీసుకెళ్తారు. ఆ నది దాటాలి అంటే కనుక మనం చేసింది ఏంటి, ఏం చేశారు మీ వాళ్ళు, ఎలా ఉంది ఏంటి అనేది అక్కడ ఆపి వాళ్ళు చూస్తారనమాట. మనం చేసే దానాలు బట్టి, మనం చేసే క్రతువుని బట్టి వీళ్ళు మాసికాలు అవి పెడుతున్నారా, వీళ్ళకి చేస్తున్నారా, అవన్నీ చూసి ఆ వైతరిణి దాటిన తర్వాత వాళ్ళు పదహారు లోకాలకి చేరుకున్నాక అప్పుడు వాళ్ళు చేసిన పుణ్యాన్ని బట్టి, వాళ్ళు చేసిన క్రతువుని బట్టి వాళ్ళకి పుణ్యలోకమా లేదా యమలోకమా, వాళ్ళకి శిక్షలా ఏంటనేది అప్పుడు దేవుడు నిర్ణయిస్తాడు. ఎగ్జాంపుల్గా మనము ఇప్పుడు భూదానం చేస్తాము, సువర్ణదానం చేస్తాము, గోదానం చేస్తాము. అది మనకి ఉన్న స్తోమతలో చేస్తాము. చేసామా లేదా దాని తర్వాతే వాళ్ళకి నెక్స్ట్ నాలుగు లోకాలు, మనం పన్నెండు పూర్తి చేస్తాం కదండి, మిగతా నాలుగు లోకాలు అనేది మనం చేసే దానం బట్టి వెళ్తుందన్నమాట. అలా వాళ్ళు ఉండడం, వాళ్ళు ఒక్కొక్కటి దాటుకొని వెళ్ళి వాళ్ళు తృప్తి చెందిన తర్వాత, ఇదిగో మీ వాళ్ళు ఇలా ఇలా చేశారు, నీకు ఉన్నత లోకాలు సిద్ధిస్తున్నాయి, సో మీ వాళ్ళు ఇంత ఇంత చేశారు, ప్రతి నెల తప్పకుండా చేశారు. చూడండి, కొంతమంది మేము ఇది అండి, మా క్యాస్ట్ ఇదండి, మా దాంట్లో అలా ఏం ఉండవు, మేము చనిపోయిన మూడు రోజులు చేస్తాము, లేదా పన్నెండు పదమూడు రోజుల్లో పెద్ద కర్మ చిన్న కర్మలను చేస్తాము, మళ్ళీ సంవత్సరం దాకా మాకు అలాంటివి ఏమి ఉండవు అంటారు. ఇది చాలా చాలా రాంగ్ అండి. ఎప్పుడైనా కూడా ఏదైనా క్యాస్ట్ అవ్వనివ్వండి, ఇంకేదైనా అవ్వనివ్వండి, ప్రతి వారికి కూడా చేయాల్సిన, తప్పకుండా చేయాల్సిన క్రతువు ఇది. మాసికం అనేది ప్రతి ఒక్కరూ అంటే మనకు అప్పట్లో పురాణాలు చదివి ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసే అంత నాలెడ్జ్ ఎవరికి అంతగా లేదు అప్పట్లో. అందుకని దాన్ని స్కిప్ చేసేసి పని తప్పించుకోవడానికి ఇలా చెప్పారు తప్ప ఎవ్వరు కూడా నువ్వు ఇలా మీ పెద్దవాళ్ళకి పెట్టద్దు, ఇలా చెయ్యొద్దు అని ఎవ్వరు చెప్పరండి. సో ఇప్పుడు అందరికీ ఒక్కొక్కటి తెలుసుకుంటున్నారు. అది సోషల్ మీడియా ద్వారా కావచ్చు, లేదా పెద్ద పెద్ద వాళ్ళు ప్రసంగాల వల్ల కావచ్చు, ఇంకేదైనా వేరే సోషల్ మీడియా నుంచి కానీ కావచ్చు. ఇలా ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రతి దాని గురించి తెలుసుకోవడము, పురాణాలు, మన హిందూ ధర్మము, సనాతన ధర్మము ఏ విధంగా పాటిస్తే ఏంటి ఫలితము, పాటించకపోతే ఏంటి అనేవి ప్రతి ఒక్కరూ ఈజీగా తెలుసుకుంటున్నారు. సో దాన్ని బట్టి ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చి చేస్తున్నారు. ఇంతకుముందు ఆ అవగాహన మన పెద్దవాళ్ళకి కొంతమందికి తెలియక మనకి పన్నెండు రోజులు అవగానే పెద్ద కర్మ చిన్న కర్మ అని చేసేసి మళ్ళీ సంవత్సరికాలు అంటే మళ్ళీ చనిపోయిన తిథి వచ్చే సంవత్సరం వరకు ఏది చేయరు. కానీ ఇది చేయడం వల్ల మనకేనండి, ఎంతైతే మనం ఎంత శ్రద్ధగా వాళ్ళకి పితృ రుణం తీర్చుకుంటామో అంతలాగా. ఒకవేళ ఎవరైతే కాలం చేస్తారో వాళ్ళకి కొడుకులు లేకపోతే అల్లుళ్ళు కావచ్చు, మనవళ్ళు కావచ్చు, మునిమనులు కావచ్చు, ఎవరైనా కూడా ఈ కర్మ అనేది, ఈ క్రతువు అనేది ఎవరైనా చెయ్యొచ్చు అనమాట. ఇప్పుడు అందరికీ మగపిల్లలు ఉంటారని లేదు, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ ఎవరైతే అల్లుళ్ళు ఉంటారో వాళ్ళు ఈ క్రతువుని చెయ్యొచ్చు అనమాట. అది కూడా అవ్వలేదు, వాళ్ళు లేరు, అవ్వదు అన్నప్పుడు మనవళ్ళు కూడా ఈ క్రతువు చెయ్యొచ్చు మంచిగా. ఇందులో డౌట్ ఏం లేదా, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి చాలామంది రీజన్స్ అన్ని వెతుకుతూ ఉంటారనమాట. అలా ఏమీ తప్పు లేదండి.
పితృదేవతలకి చేసినంత ఇదిగా ఇంకేది ఉండదన్నమాట. మనకి తిరిగి ఇచ్చేది దేవుడు. మనం ఎంత అయితే శ్రద్ధగా వాళ్ళకి మోక్షానికి మనం దారి చూపిస్తామో వాళ్ళు తిరిగి మనకి ఎదగడానికి మన జీవితంలో, మన ఉద్యోగంలో, మన పిల్లలకి కావచ్చు, వాళ్ళ పిల్లలకి కావచ్చు, తరతరాలుగా వృద్ధిలోకి రావాలంటే ఈ క్రతువు తప్పకుండా చేయాల్సిన ఆచారము క్రతువు అనమాట. క్రతువు అంటే ఆ పద్ధతి అనమాట. ఇది చేసే చూస్తున్నారు కదా, ఇదనమాట. ఇది మొత్తం కూడా మాసిక నెల మాసికాలు చెప్పాను కదండి, మా ఇంట్లో ఆల్రెడీ చేస్తున్నామని మీకు ఆల్రెడీ తెలుసు. మా నాన్నమ్మ గారు కాలం చేశారు, మా మావయ్య గారు వాళ్ళ అమ్మగారు. ఆవిడది మా అదృష్టం కొద్దీ ఈ మహాలయ పక్షాల్లో ఆవిడది మాసికం పడింది మాకు ఈ నెల. చాలా అదృష్టం ఫీల్ అవుతున్నాం మేమైతే, ఎందుకంటే ఇది అందరికీ దొరకదు. సో ఒకవేళ ఇలా కాదండి మాకు ఈ నెలల్లో రాదు, మేమేం చేయాలి మరి ఎలాగా అంటే, అలాంటి వాళ్ళ కోసమే మహాలయ అమావాస్య ఏదైతే బహుళ అమావాస్య వస్తుందో దాన్ని మహాలయ పక్ష అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజున మీరు తప్పకుండా ఏ బ్రాహ్మణుని అడిగినా దాని గురించి వివరిస్తారు, మీకు దగ్గరుండి చేయిస్తారు. ఆ టైం మాకు ఉండదండి, చెయ్యలేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎందుకంటే ఉద్యోగరీత్యా కావచ్చు, పిల్లల చదువు రీత్యా కావచ్చు, ఇంకేదో రీజన్స్ ఉంటాయి అందరికీ, దానివల్ల అవ్వచ్చు. ఏదైనా అమావాస్య రోజు మీరు కొంచెం కుదుర్చుకొని స్వయం పాకం అంటే ఒక మనిషికి భోజనానికి సరిపడా సరుకులు, బియ్యము, బెల్లము, కూరలు, పప్పులు, దినుసులు, ఇలాగా వాళ్ళకి ఏది అవసరమో ఆ నెయ్యి, ఇలాగ ఒక మనిషికి భోజనానికి సరిపడా సరుకులు కొని స్వయం పాకం కింద ఆ పూజారి గారికి ఇస్తామన్నమాట. ఆ ఇవ్వడం వల్ల మనము వాళ్ళ పితృదేవతలకి మనం ఏదైతే క్రతువు చేయలేకపోయామో ఆ ఆ దాని ప్లేస్లో ఇది చేస్తున్నాం అన్నట్టుగా భావించి ఇస్తాం. కాబట్టి ఈ ప్రొ ఈ క్రతువు ఏదైతే చేద్దాం అనుకున్నామో దాన్ని ఈక్వల్గా ఇదనమాట స్వయం పాకం. అది ఎవరైనా ఇవ్వచ్చండి, పెద్దగా మనం ఎఫర్ట్ చేయాల్సింది అంతగా ఏమి ఉండదు. మహా అయితే ఒక మనిషికి మనం స్వయం పాకం ఇస్తున్నామంటే మహా మంచి బియ్యము, మంచి కందిపప్పు, స్తోమత కలిగిన వాళ్ళు మీకు మంచిగా ఉంటే కనుక కిలో పావు ఇవ్వడం చాలా మంచిదండి. లేదు మనం ఎంత ఇవ్వకోలేము, ఇవ్వలేమండి అంత కాదు అనుకున్న వాళ్ళు అరకిలో లేదా పావు కిలో, అంతగా అవ్వలేదా వంద గ్రాములు, ఒక మనిషికి ఎంత సరిపోతుంది అంత సరిపడా బియ్యము, పప్పులు, బెల్లము, నెయ్యి, ఉప్పు, ఎండుమిరపకాయలు, ఆకుకూరలు, అలాగే కూరలు ఏదైనా, అలా అని అన్ని కూరలు పనికిరావండి. దుంప కూరలు అంటే చామదుంప, అరటికాయ ఇలాంటివి కూరలు కలిపి స్వయం పాకం ఇవ్వడం వల్ల మనకి మాసికం చేసినంత ఫలితం మనకు వస్తుందన్నమాట. అలా చేయడం వల్ల మన పిల్లలు, మనము, మన ముందు పిల్లలు తరతరాలు కూడా ఆనందంగా ఏ ఇబ్బందులు లేకుండా పితృదేవతల సంతోషంతో వాళ్ళ ఆశీర్వాదంతో మనం ఎప్పుడూ కూడా వృద్ధిలోకి వస్తామన్నమాట. ఇది చెయ్యకపోవడం వల్ల నష్టాలు చెప్పాను కదా, లాభాలు కూడా చెప్పాను మీకు. సో ఇది తప్పకుండా ఈ అమావాస్యను అయితే మిస్ చేసుకోకండి. పితృదేవతలకు ఇవ్వడం అనేది ఒక అదృష్టం అని ఫీల్ అవ్వ. నాకు ఆ అదృష్టం అయితే ఈ సంవత్సరం దక్కింది మా అమ్మమ్మ గారి దయ వల్ల. ఈ మహాలయ పక్షాల్లో మా అమ్మమ్మ గారి మాసిక రావడం నిజంగా మా అదృష్టంగానే ఫీల్ అవుతున్నాము. సో మా మావయ్య గారు ఉన్నారు కాబట్టి మా మావయ్య గారి ఈ క్రతువు అనేది జరిపిస్తున్నారు. ఒకవేళ లేని పక్షంలో మా వారు చేస్తారు. మా వారు కూడా అవ్వని పక్షంలో మాకు కొడుకులు ఉంటే వాళ్ళు చేస్తారు, లేదా మాకు అమ్మాయిలు కాబట్టి వాళ్ళ భర్తలు అంటే మా అల్లుళ్ళు. సో చెప్పా కదండి ఆల్రెడీ ఎవరు ఉంటే చెయ్యాలి అని. అలాగా ఎవరైనా సరే మగవాళ్ళు మన ఇంట్లో మనవడు కావచ్చు, అల్లుడు కావచ్చు, కొడుకు కావచ్చు, ఎవరైనా కూడా ఈ క్రతువుని చేయొచ్చు. సో నా అదృష్టం కొద్దీ మహాలయ పక్షాల్లోనే మా అమ్మమ్మ గారి కార్యం రావడం, ఈ కార్యక్రమం జరిపించడం చాలా అదృష్టము. ఈ సంవత్సరం అయితే ఈ నెలకైతే మాకు ఇలా జరిగింది. మా అమ్మమ్మగారు చనిపోయి ఇప్పటికే తొమ్మిది నెలలు అవుతుంది. ఇది తొమ్మిదో మాసికం అనమాట. ఇది ఎలా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి, ఎలా చేస్తే ఈ మాసికాన్ని పూర్తిగా చేయగలము అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు రోజు చేయాల్సిన కార్యక్రమం ఏంటి, ముందుగా మనం సిద్ధం చేసుకోవాల్సినవి ఏంటి, ఆ రోజు ఏం చేయాలి, వంట ఎవరు చేయాలి, వడ్డింపు ఎవరు చేయాలి, అసలు ఎలా చేస్తే స్టార్ట్ చేయాలి, ఎవరిని పిలవాలి, ఎంతమంది బ్రాహ్మణులు ఉండాలి, మనకి ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మహాలయ పక్షాలు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. పితృదేవతలకి దారి చూపిస్తూ మనకి దారి వేసుకునే ఒక క్రతువు అనమాట. సో మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి. అలాగే ఈ అమాల అమావాస్యకి తప్పకుండా మీ వంతుగా మీరు చేస్తారని నమ్ముతూ, అనుకుంటూ, కోరుకుంటూ ఈ వీడియోని ఇంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మేము ఏ విధంగా చేయాలి ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్, లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ అండి. Take care.